Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మనకు బ్యూటిఫుల్ 2 BHK individual house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా హౌస్ యొక్క ఎలివేషన్ ఒకసారి చూసుకుందాం. హౌస్ యొక్క ఎలివేషన్ అయితే ఇలా ఉంటుందండి.
లొకేషన్ వచ్చేసి మన Nandyal Brundhavanam colony అండి. అండ్ ఈ కాలనీలో మనకి 100+ హౌసెస్ అయితే ఉన్నాయండి. మంచి పీస్ఫుల్ కాలనీ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి నియర్ బై నూనెపల్లె వస్తుంది. అండ్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి north facing and west facing కూడా ఉందండి. And this is entrance. Owner వచ్చేసి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడం వల్ల URGENT sale అయితే చేస్తున్నారండి.
అండ్ ఇక్కడ హాల్ ఏరియాలో చూసుకున్నట్లయితే మనకి వాల్ పెయింటింగ్స్ కూడా చాలా కలర్ఫుల్గా అయితే చేయించారండి. చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. అండ్ హౌస్ యొక్క సైజ్ వచ్చేసి 3.6 సెన్స్ అయితే ఉంటుందండి. చాలా స్పేసియస్గా ఉంటుంది హౌస్ అయితే మనకి. And this is one of the bedroom. And 2 బెడ్రూమ్స్కి attached washrooms అయితే ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా స్పేసియస్గా ఉంటాయి. And this is attached washroom. And house యొక్క ఏజ్ వచ్చేసి మనకి 6 ఇయర్స్ ఓల్డ్ అండి. బట్ హౌస్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. And this is second bedroom. And ఈ బెడ్రూమ్లో మనకి ఫాల్ సీలింగ్ అయితే చేయించారండి. టోటల్ హౌస్కి వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. And this is attached washroom. House యొక్క టోటల్ డీటెయిల్స్ కోసం డైరెక్ట్గా ఓనర్ నెంబర్ మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నామండి. మీరు డైరెక్ట్గా ఓనర్కే కాల్ చేసి హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. అండ్ ఓన్లీ ఈ హౌస్ డీటెయిల్స్కి మాత్రమే డిస్ప్లే అవుతున్న ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే మా ఛానల్లో అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. అండ్ ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ హౌస్కి వచ్చేసి మనకి సపరేట్ పూజా రూమ్ కూడా ఉందండి. పూజా రూమ్ కూడా మనకి చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి.
హౌస్కి వచ్చేసి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ నూనెపల్లె ఫ్లైఓవర్ ఉంటుందండి. And government medical college, collector office కూడా నియర్ బైలోనే ఉంటాయి. ఫ్యూచర్ డెవలప్ ఏరియా అని చెప్పుకోవచ్చు. And this is kitchen.
And house యొక్క ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుందండి. ఎందుకంటే ఓనర్ వచ్చేసి ఫారిన్ వెళ్తున్నారు. సో అర్జెంట్గా సేల్ అయితే పెట్టారు. అందుకే హౌస్ యొక్క ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే సేల్ చేస్తున్నారండి. And this is dining area.
అండ్ ఏరియా చూసుకున్నట్లయితే మనకి మంచి పీస్ఫుల్ ఏరియా అండి ఇది. చాబోలు రూట్లో అయితే వస్తుంది. అండ్ హౌస్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 3.6 సెంట్స్ అయితే ఉంటుంది. West and north facing house అండి. అండ్ చాలా లగ్జరియస్ హౌస్. అండ్ హౌస్ ముందు కూడా ఇలా స్పేస్ అయితే ఉంటుందండి. అండ్ చుట్టూ కూడా మనకి కారిడార్ అయితే ఉంటుంది.
అండ్ హౌస్కి వచ్చేసి ఎస్బీఐలో లోన్ కూడా వస్తుంది.
హౌస్కి హౌస్కి వచ్చేసి ఇలా గ్యాప్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి అనదర్ ఎంట్రీ. అండ్ చుట్టూ ఇలా కారిడార్ అయితే ఉంటుంది. మనకి కార్నర్లో వచ్చేసి వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. అండ్ ఈ ఏరియా కూడా మనకి మంచి పీస్ఫుల్ ఏరియా అండి ఇది.
హౌస్కి ముందు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి.
అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తామండి. You can see in the description. Otherwise direct owner నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు. అండ్ హౌస్కి ముందు ఇలా వచ్చేసి మనకి అడిషనల్ వాష్రూమ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా స్పేసియస్గా అయితే ఉంటుందండి. అండ్ టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ అయితే చూసుకుందామండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ మీ ప్రాపర్టీస్ ఏవైనా ఉంటే మా ఛానల్ అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన Nandyal Properties ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.